ఈ Brezza ఒక రేర్ ఫైండ్. కేవలం పద్దెనిమిది వేల కిలోమీటర్ మాత్రమే నడిచింది. అంటే ఆల్మోస్ట్ బ్రాండ్ న్యూ లా ఉంటుంది. Brezza రీసేల్ వాల్యూ ఎక్కువ, మైలేజ్ కూడా డీసెంట్గా వస్తుంది. అలాగే ఈ బడ్జెట్లో ఇలాంటి వెహికల్ దొరకడం చాలా కష్టం. వెహికల్ ప్రైజ్ అయితే కేవలం ఓనర్ గారు అయితే మనకు
చూసుకుంటే మహీంద్రా బొలెరో ఈ వెహికల్ Neo N eight variant. అలాగే Bolero Neo అంటే రూరల్ ప్లస్ అర్బన్ రెండింటి టైర్లు కూడా ఎయిటీ శాతం అయితే ఉన్నాయి.
నాలుగు
వెహికల్ కి ఎలాంటి పార్ట్లు అయితే మార్చలేదు. ఓనర్ గారు అయితే మనకు.
ప్రైజ్ అయితే ఎనిమిది లక్షల. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఎర్టిగా అంటే ఫ్యామిలీ బయ్యర్స్కి ఎప్పటికీ డిమాండ్ తగ్గదు. అది కాక ఇది సిఎన్జి వెహికల్, అంటే మైలేజ్ చాలా ఎక్కువ వస్తుంది, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. అది కూడా ఈ వెహికల్ ట్యాక్సీ వెహికల్, అంటే yellow board vehicle. Taxi operators plus family యూసర్స్కి ఈ కార్ ఒక జాక్పాట్ ఆప్షన్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వెహికల్ వెహికల్ తీసుకొచ్చాను.
ప్రైస్.
ఇది కూడా Mahindra Bolero Neo N ten variant. ఈ వెహికల్ టాప్ ఎండ్ వెహికల్. ఈ vehicle N ten top end variant, premium features plus strong engine plus taxi యూసేజ్కి రెడీగా ఉంది. అంటే ఎల్లో బోర్డ్ వెహికల్. ఎర్టిగా ఆల్టర్నేట్గా కూడా చాలామంది తీసుకుంటున్నారు. ఈ కండిషన్లో ఎన్ టెన్ దొరకడం చాలా రేర్, ఎందుకంటే టైర్లు ఆల్మోస్ట్ నైంటీ శాతం అయితే ఉన్నాయి. వెహికల్ ఓనర్ గారు అయితే మనకు ఫ్రెండ్స్ ఈ Brezza ఒక రేర్ ఫైండ్. కేవలం పద్దెనిమిది వేల కిలోమీటర్ మాత్రమే నడిచింది. అంటే ఆల్మోస్ట్ బ్రాండ్ న్యూ లా ఉంటుంది. Brezza రీసేల్ వాల్యూ ఎక్కువ, మైలేజ్ కూడా డీసెంట్గా వస్తుంది. అలాగే ఈ బడ్జెట్లో ఇలాంటి వెహికల్ దొరకడం చాలా కష్టం. వెహికల్ ప్రైజ్ అయితే కేవలం ఓనర్ గారు అయితే మనకు ఏడు లక్షల యాభై వేలు చెప్పడం జరిగింది. కానీ ఫైనల్గా ఎంతవరకు వస్తుందో చివరిలో చెప్తాను. మీరు ఫైనల్ రేట్ తెలుసుకునే ముందు ఒక్కసారి మనం ఈ వెహికల్ గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే మనకు Maruti Brezza V X I B S six రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే పెట్రోల్ వెహికల్. అలాగే వెహికల్ అయితే చాలా అంటే చాలా good condition, single owner vehicle. కేవలం పద్దెనిమిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది.
ఈ వెహికల్ మైలేజ్ చూసుకుంటే మనకు ఈజీగా సిక్స్టీన్ ప్లస్ వచ్చే అవకాశం ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఏసీ, చిల్, పవర్ స్టీరింగ్, అలాగే పవర్ విండోస్ ఉన్నాయి. టూ కీస్ అయితే వెహికల్కి అవైలబుల్లో ఉన్నాయి. Very low reading vehicle. Engine అయితే సూపర్ కండిషన్. వెహికల్ లొకేషన్ కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. కడప నుండి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే వెహికల్ అందుబాటులో ఉంటుంది. ఎవరైనా వెహికల్ దగ్గరకు వచ్చి చూసుకోవాలి అనుకుంటే నాకు కాల్ చేయండి, నేను మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది చెప్తాను. అలాగే వెహికల్ అయితే మనకు ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి వస్తుంది. అలాగే వెహికల్కి షోరూమ్ ట్రాక్ ఉంది. ఓకే, వెహికల్కి టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు కూడా ఎయిటీ శాతం అయితే ఉన్నాయి. సెంట్రల్ లాక్ కూడా అవైలబుల్లో ఉంది. అలాగే ఈ వెహికల్ ఎవరైనా సీరియస్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. వెహికల్ అయితే మనకు ఏడు యాభై చెప్పడం జరిగింది ఓనర్ గారు, కానీ ఫైనల్గా ఏడు లక్షల ముప్పై వేలకైతే ఓనర్ గారు ఇస్తానంటున్నారు. ఇది రెండు వేల ఇరవై ఒకటి model Brezza V X I B S six twenty one model కాబట్టి చాలా అంటే చాలా తక్కువ రీడింగ్ తిరిగింది. కేవలం పద్దెనిమిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మీరు షోరూమ్ ఒక్కసారి షోరూంలో కూడా వెహికల్ చెక్ చేసుకొని మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? ఈ వెహికల్ చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉంది.
టైంపాస్ కాల్స్ అస్సలు చెప్పకండి, ఎందుకంటే ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదు. మీకు కావాలనుకుంటే డిస్ప్లే నెంబర్ ఉంది, కాల్ చేయండి. ఇప్పటికీ మీరు లైక్ చేయకుంటే వెంటనే ఒక లైక్ వేయండి. అలాగే మనకు ఈ వెహికల్ చూసుకుంటే మహీంద్రా బొలెరో, ఈ వెహికల్ Neo N eight variant. అలాగే Bolero Neo అంటే రూరల్ ప్లస్ అర్బన్ రెండిటికి బాగా సూట్ అవుతుంది. స్ట్రాంగ్ బిల్డ్, అలాగే సెవెన్ సీటర్ కంఫర్ట్తో ఈ వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే మనకు
ఇన్సూరెన్స్ ఐడి వాల్యూ కూడా చూసుకుంటే తొమ్మిది లక్షలు అయితే ఇన్సూరెన్స్ ఐడి వాల్యూ ఉంది. అలాగే ఈ వెహికల్ మనకు చాలా అంటే చాలా
కండిషన్లో ఉంది. చాలామంది మనకు Bolero Neo కావాలి అన్న అని అడిగారు. సో ఈ వెహికల్ అయితే మనకు Bolero Neo తొమ్మిది లక్షలకి అయితే ఈ వెహికల్ ఇన్సూరెన్స్ ఐడి వాల్యూ కూడా వచ్చింది. అలాగే వెహికల్ రీడింగ్ చూసుకుంటే ఒక్కసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్ అయితే రీడింగ్ రన్ అయింది. ఈ వెహికల్ కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. షోరూమ్ మెయింటెనెన్స్. ఈ వెహికల్ కి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. వెహికల్ ఏసీ అయితే చాలా చిల్లుంది. టైర్లు ఆల్మోస్ట్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ శాతం అయితే ఉన్నాయి. వెహికల్ కి ఎలాంటి పార్ట్లు అయితే మార్చలేదు. ఓనర్ గారు అయితే మనకు
ప్రైస్ అయితే ఎనిమిది లక్షల నలభై వేలు చెప్పడం జరిగింది. మీరు వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకున్నాక రేట్ అనేది బార్గెన్ చేయొచ్చు. వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు నంద్యాల ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే మనకు అవైలబుల్లో ఉంటుంది. ఈ వెహికల్ షోరూమ్ మెయింటెనెన్స్ వెహికల్, ఎలాంటి డ్యామేజ్ లేదు. అలాగే వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఒక్కసారి ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఎలాంటి డ్యామేజ్ లేని vehicle Mahindra Bolero Neo N eight variant రెండు వేల ఇరవై రెండు మోడల్ డీజిల్ వెహికల్. ఫ్రెండ్స్, చాలామంది Bolero Neo అన్నా కూడా అన్న పెట్రోల్ వెహికల్ అని అడుగుతున్నారు. సో బొలెరో నియోలో డీజిల్ వెహికల్ వస్తాయి. సో ఈ వెహికల్ అయితే డీజిల్ వెహికల్. ఈ వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చాలామంది నియో అడిగారు కాబట్టి ఈ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇప్పటికే లైక్ చేయని వాళ్ళు వెంటనే ఒక లైక్ వేయండి. అలాగే మనకు నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఎర్టిగా అంటే ఫ్యామిలీ బయ్యర్స్కి ఎప్పటికీ డిమాండ్ తగ్గదు. అది కాక ఇది సిఎన్జి వెహికల్, అంటే మైలేజ్ చాలా ఎక్కువ వస్తుంది, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. అది కూడా ఈ వెహికల్ ట్యాక్సీ వెహికల్, అంటే yellow board vehicle. Taxi operators plus family యూసర్స్కి ఈ కార్ ఒక జాక్పాట్ ఆప్షన్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ ప్రైస్ అయితే ఓనర్ గారు పది లక్షలు చెప్పడం జరిగింది. ఎంతవరకు వస్తుంది ఫైనల్గా అనేది మీకు చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే మనం చూసుకుంటే రెండు వేల ఇరవై రెండు model Maruti Suzuki Ertiga V X I C N G vehicle. Friends, petrol plus C N G vehicle, single owner vehicle, invoice owner. కేవలం ఎనభై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Yellow board and life tax vehicle. Central lock కూడా అవైలబుల్లో ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఏసీ అయితే చాలా చిల్లుంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్, అలాగే వెరీ వెరీ లో రీడింగ్.
సిఎన్జితో అయితే ఈ వెహికల్ చాలా అంటే చాలా మంచి మైలేజ్ వస్తే వస్తుంది. వెహికల్ లొకేషన్ చూసుకుంటే తిరుపతి, ఆంధ్రప్రదేశ్లో వెహికల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఓనర్ గారు అయితే మనకు పది లక్షలు చెప్పడం జరిగింది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి ఫ్రెండ్స్. మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక మీ రేట్ ఏదైనా ఉంటే లైవ్లోకి వచ్చి మాట్లాడుకోవచ్చు. మీరు లైవ్లోకి రాకముందే అన్న తొమ్మిదికి వస్తుందా, ఎనిమిదికి వస్తుందా, ఐదుకి వస్తుందా అని చాలామంది డిస్టర్బెన్స్ చేస్తున్నారు అడిగి. అన్న ఒక్కొక్క బండి లక్షల లక్షల రేట్ అనేది తగ్గదు. నేను అలాంటి వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వను. బండి దగ్గరకు వచ్చి బండి చూసుకున్నాక పదో ఇరవయో తగ్గే అవకాశం ఉంది, అంతేగాని పది లక్షల బండి ఐదు లక్షలకు వస్తుందా, మూడు లక్షలకు వస్తుందా, ఏందన్నా ఇది అసలు? అలాంటి వాళ్ళు ఊరికే టైంపాస్గా చేసి మాకు టెన్షన్ పెట్టద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏ రేట్లో తీసుకోవాలి, ఎలా అడగాలో వాళ్ళకి తెలుస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఓకేనా అన్న? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ వేయండి. ఇంకో వెహికల్ తీసుకొచ్చాను. ఇది కూడా Mahindra Bolero Neo N ten variant. ఈ వెహికల్ టాప్ ఎండ్ వెహికల్. ఈ vehicle N ten top end variant, premium features plus strong engine plus taxi యూసేజ్కి రెడీగా ఉంది. అంటే ఎల్లో బోర్డ్ వెహికల్. ఎర్టిగా ఆల్టర్నేట్గా కూడా చాలామంది తీసుకుంటున్నారు. ఈ కండిషన్లో ఎన్ టెన్ దొరకడం చాలా రేర్, ఎందుకంటే టైర్లు ఆల్మోస్ట్ నైంటీ శాతం అయితే ఉన్నాయి. వెహికల్ ఓనర్ గారు అయితే మనకు ఏడు లక్షల తొంభై వేలు చెప్పడం జరిగింది. ఫైనల్గా ఎంతకు వస్తుందో మీకు చూసుకునే ముందు ఒకసారి ఈ వెహికల్ పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వెహికల్ అయితే మనకు diesel vehicle, second owner vehicle. Reading చూసుకుంటే మనకు లక్ష అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. వెహికల్ అయితే yellow board, life tax vehicle. చాలామంది Bolero Neo కావాలన్నా ఎల్లో బోర్డు కావాలి, ఇరవై ఒకటి పైన కావాలి అని చెప్పారు. సో ఈ వెహికల్ ఇరవై ఒకటి, సో అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా? ఈ వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. Reverse camera also available, central lock కూడా ఉంది. Non accidental vehicle, original paint. Vehicle టైర్లు చూసుకుంటే ఎయిటీ టు నైంటీ శాతం అయితే ఉన్నాయి. ఇంజన్ అయితే సూపర్ కండిషన్. ఈ వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. సెంట్రల్ లాక్ కూడా ఉంది. అలాగే వెహికల్ అయితే ఈ vehicle original paint, non accidental vehicle.
Nandyal ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఎవరైనా ఈ వెహికల్ కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఈ వెహికల్ ప్రైజ్ అయితే ఓనర్ గారు ఏడు లక్షల తొంభై వేలు చెప్పడం జరిగింది. పదో ఇరవయో తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ఫైనల్గా ఎంతకు వస్తుందో అనేది మనం వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకున్న తర్వాతే రేట్ అనేది బార్గెన్ చేయాలి. వెహికల్ మనం యూట్యూబ్లో పెట్టిన తర్వాత చాలామంది ఏడు తొంభై అంటే ఏడుకు లేదా ఆరుకు అడుగుతున్నారు. దయచేసి అలా అడగద్దండి అన్న. మీకు వెహికల్ గురించి పూర్తిగా తెలుస్తేనే రేట్ అనేది అడగండి, ఓకేనా? వెహికల్ ఈ వెహికల్ Bolero Neo మీకు కావాలి అనుకుంటే మీరు రాండి, ఒకసారి వెహికల్ దగ్గరకు వచ్చి మీరు వెహికల్ లైవ్లో చూసుకున్న తర్వాతే ఓనర్ గారితో కూర్చొని రేట్ అనేది బార్గెన్ చేయండి, ఖచ్చితంగా తగ్గుతుంది. అలాగే వెహికల్ చాలా good condition, Bolero Neo N ten top end variant, రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నా నంబర్ డిస్ప్లేలో ఉంది. ఫ్రెండ్స్, చాలామంది లైక్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ లైక్ the video. అలాగే ఫ్రెండ్స్, ఇవాల్టి నాలుగు కార్స్ మీకు ఎలా అనిపించాయి? ఫ్రెండ్స్, మీకు Brezza లో కిలోమీటర్ వెహికల్, అలాగే Bolero Neo Strong ఎస్యూవీనా, లేదా సిఎన్జి ఎర్టిగా ఫ్యామిలీ బయర్స్కి జాక్పాట్నా, లేక మరో Neo N ten premium variant? Car నచ్చితే వెంటనే మీరు కాల్ చేయండి, నా నెంబర్ డిస్ప్లేలో కూడా ఉంటుంది. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు కామెంట్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ మన వాట్సాప్ గ్రూప్ లింకు మీకు ఖచ్చితంగా ఉంటుంది. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మీకు డైలీ కార్ అప్డేట్స్ కోసం. అలాగే ఈ వెహికల్ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా మిస్ అవ్వకండి. ఇంకా ఇలాంటివి చూడాలి అంటే మా Telugu Used Cars ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో ఇంకో సూపర్ డీల్తో కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు. నమస్తే. Thank you so much.